Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
నమస్తే. అధిక బరువుతో ఇబ్బంది పడేవాళ్ళు కింద కూర్చోలేకుండా, అసలు మేము యోగా చేయలేమండి, కింద కూర్చోలేకపోతున్నాం, బరువు తగ్గలేకపోతున్నామని ఇబ్బంది పడే వాళ్ళకి చాలా సింపుల్గా చైర్లోనే ప్రాక్టీసెస్ని నేర్పిస్తాను. హ్యాపీగా ప్రాక్టీస్ చేయొచ్చు. కింద కూర్చొని చేస్తే ఎంత ట్విస్ట్ వస్తుందో, ఎంత స్ట్రెచ్ వస్తుందో అంత బాగా స్ట్రెచ్ వచ్చేలాంటి సింపుల్ ప్రాక్టీసెస్ని చూద్దాం. నేను మీ Vasanthalakshmi, yoga master trainer, specialist for weight loss. ఇంట్లోనే ఉంటూ యోగా నేర్చుకుని బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు యోగా క్లాసెస్ కోసం. కూర్చొనే అండి, చాలా రిలాక్సింగ్గా మీరు చైర్లో కూర్చోండి, కంఫర్టబుల్గా ఉన్న స్టూల్ మీద కూర్చోండి, గోడకు దగ్గరగా కూర్చొని చేసుకోండి, చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఫస్ట్ చూడండి, కొంచెం ముందుకు కూర్చొని హ్యాండ్స్ని ఇలా కిందకి స్ట్రెచ్ చేసి పట్టుకోండి, బాడీ స్టిఫ్గా ఉండడానికి. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ నెక్ మూమెంట్స్తో స్టార్ట్ చేస్తాం. Up down, up down, center, side to side, right left, right left. ఇలా చైర్ని స్టిఫ్గా పట్టుకొని చేయడం వల్ల బ్యాక్ కూడా స్ట్రైట్ అవుతుంది, బ్యాక్ మీద స్ట్రెయిన్ అవ్వదు, బ్యాక్ పెయిన్కు కూడా చాలా రిలీఫ్ ఉంటుంది. Twisting right left, right left, center down చేసి స్లోగా clockwise, anti clockwise, half rotations చేస్తే సరిపోతుంది. నెక్ బ్యాక్ పెట్టుకొని half clockwise, then anti clockwise. చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. తర్వాత చూడండి, హ్యాండ్స్ ముందుకి స్పీడ్గా 1 2 3 4 5, up down, 1 2 3 4 5 6. ఇప్పుడు నేను జస్ట్ 6 6 కౌంట్స్ చేసి చూపించాను కదా, మీరు కంటిన్యూస్గా ఒక 10 కౌంట్స్ అలా ప్రాక్టీస్ చేసుకోండి. హ్యాండ్స్ని పామ్స్ మీద ఉంచుకొని 1 2 3 4 5 6, up down, 1 2 3 4 5 6. ఇంతే, చాలా రిలాక్స్ అయిపోతుంది అప్పర్ బాడీ వరకు. ఇప్పుడు మనం ప్రాక్టీస్ చేసాం. ఇప్పుడు ఈ మిడిల్ పార్ట్ ఆఫ్ the పొట్ట దగ్గర ప్రాక్టీస్ చేస్తాం. చూడండి, స్లోగా ట్విస్ట్ చేసుకోవాలి. ఇది right side of chair handle, left హ్యాండ్తో పట్టుకోవాలి. కంప్లీట్గా లెఫ్ట్ సైడ్కి తిరగాలి, బాడీ మొత్తం, నడుము మొత్తం బాగా తిరగాలి. చూడండి, రైట్ హ్యాండ్ని వెనక్కి, చైర్ని పట్టుకున్నాను, ఎంత వీలైతే అంత తిప్పండి. ఓ రైట్, చూడండి, ఇప్పుడు లెఫ్ట్ స్లోగా తిప్పాలి, ఎంత వీలైతే అంత చక్కగా తిప్పాలి బాడీని. రైట్ లెఫ్ట్. నడుం బాగా తిరగడం అనేది చాలా ఇంపార్టెంట్. రిలీజ్. ఇలా 6 to 8 times అనేది ఫస్ట్ బాగా తిప్పండి. ఎంత బాగా తిప్పితే అంత బాగా నడుం పార్ట్ అంతా కూడా బాగా ఫ్రీ అవుతుంది. తర్వాత మెయింటైన్ చేయాలి. చూడండి చక్కగా రిలాక్సింగ్గా. అసలు డయాబెటిక్ ఉన్న వాళ్ళకి, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళకి, ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళకి, బాగా బెల్లి ఉన్న వాళ్ళకి ఈ సింపుల్ ప్రాక్టీసు అసలు వండర్ఫుల్గా పనిచేస్తుంది. రిలీజ్. ఆపోజిట్ సైడ్ తిప్పి మెయింటైన్ చేయాలి. ఎంత బాగా ఈ హ్యాండ్ ఇక్కడ పెడితే ఒక స్ట్రెచ్ వస్తుంది, వెనక్కి పెడితే ఒక స్ట్రెచ్ వస్తుంది. మనకి ఎంత హ్యాపీగా రిలాక్సింగ్గా చేయగలుగుతామో అంత ట్విస్ట్ చేసి ఒక 10 సెకండ్స్ 20 సెకండ్స్ అలా మెయింటైన్ చేయాలి. Release. Deep breathing and deep breath out. Next చూడండి, హ్యాండ్స్ని బాగా పైకి లిఫ్ట్ చేసి పొట్ట మీద బాగా ఒత్తిడి వచ్చేలాగా స్లోగా forward bending, exhale down, inhale up, exhale down, inhale up, exhale down. పొట్ట మీద బాగా ప్రెషర్ ఇస్తూ కంప్లీట్గా కిందకి బెండ్ అవ్వడానికి ట్రై చేయాలి. ఇన్హేల్ అప్. ఇలా కూడా ఒక 6 to 8 times అన్నది చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. నెక్స్ట్ చూడండి, లెగ్ మీద లెగ్ వేసుకోవాలి. చూడండి ఇలా పైకి చక్కగా పైకి తీసుకోండి, కంఫర్టబుల్గా పైకి తీసుకోండి. స్లోగా ఇది రైట్ నీ కదా, పొట్ట మీదకి బాగా ప్రెషర్ ఇస్తూ ఈ లెఫ్ట్ నీతో కంప్లీట్గా ట్విస్ట్ చేయండి, మెయింటైన్ చేయండి. ఇది ఇంకా ఎక్కువ ప్రెషర్ వస్తుందండి. వెయిట్ ఉన్న వాళ్ళకే కాదు, డయాబెటిక్ ఉన్న వాళ్ళకి కూడా ఇది చాలా చాలా మంచిది. Deep breathing, release. ఇప్పుడు లెఫ్ట్ చూడండి, చక్కగా కింద కూర్చొని చేస్తే దీన్ని వక్రాసన అంటారు. కింద కూర్చోవాలి, కంప్లీట్గా తిప్పాలి. అదే స్ట్రెచ్ ఇక్కడ వస్తుంది. మనం కింద కూర్చోలేకపోతున్నాం. కొద్ది రోజులు బాగా ప్రాక్టీస్ చేసిన తర్వాత బాడీ బాగా ఫ్లెక్సిబుల్ అయిపోతుంది. అప్పుడు హ్యాపీగా కింద కూర్చొని కూడా చేయొచ్చు. Deep breathing, release. ఇది రైట్ ఒక 2 టైమ్స్, లెఫ్ట్ ఒక 2 టైమ్స్ అనేది ప్రాక్టీస్ చేసుకోండి. తర్వాత చూడండి, రైట్ లెగ్ని కొంచెం పైకి స్ట్రైట్గా స్ట్రెచ్ చేసి డీప్ బ్రీతింగ్ తీసుకొని మెయింటైన్ చేసి హెడ్ వరకు 1 2 3 4 మెయింటైన్ చేసింది. 2 4 6 8 10 రిలీజ్. ఇప్పుడు లెఫ్ట్ కంప్లీట్గా టచ్ చేసి హ్యాపీగా ఇలా పొట్ట మీదకి ప్రెషర్ ఇస్తూ రిలీజ్ చేయండి. ఇది కింద కూర్చొని చెయ్యాలి, బట్ ఇక్కడ ఇంకా మంచి స్ట్రెచ్ వస్తుంది. చూడండి, 2 3 4 మెయింటైన్ చేద్దాం. 2 4 6 8 10 12 రిలీజ్. అసలు పొట్ట మీద కావాల్సినంత స్ట్రెచ్ పొట్ట మీదకే వస్తుంది, నడుము మీద మంచి స్ట్రెచ్ వస్తుంది, బాడీ కంప్లీట్గా ఫ్లెక్సిబుల్గా అవుతుందన్నమాట. వెయిట్ ఉన్న వాళ్ళు ఇప్పుడు చూపించినవన్నీ రిపీట్ చేయండి. ఇప్పుడు సైడ్ ఫ్యాట్ మీద వర్కౌట్ చేద్దాం. చూడండి, స్లోగా స్లైడింగ్ చేస్తూ కింద వరకు రావాలి, బాగా కింద వరకు. Right then left, right left. ఎంత చక్కగా బెండ్ అవ్వగలిగితే అంత రిలీఫ్గా ఉంటుంది స్పైన్ మీద కూడా, బ్యాక్ పెయిన్ కూడా చాలా మంచిది. బాగా కింద వరకు వచ్చాక పైకి maintain. 2 4 6 8 10. Inhale center, left. 2 4 6 8 10. Inhale center, deep breathing. ఇంతే. ఇది రైట్ ఒక 2 టైమ్స్, లెఫ్ట్ ఒక 2 టైమ్స్ మెయింటెనెన్స్ చేయండి. ఎప్పుడు మనము ఏ ఆసన చేసినా ఎంత మెయింటైన్ చేస్తామో అది అంత ఇంపార్టెంట్. ఎంత హ్యాపీగా ఎక్కువ టైం ఉంటారో అంత బాగా ఫ్యాట్ లాస్ అనేది బాగా అవుతుంది. ఇంచు లాస్, ఫ్యాట్ లాస్ బాగా అవుతుంది. తర్వాత మెల్లగా ముందుకు వచ్చి 2 లెగ్స్ ఇలా ముందుకు స్ట్రెచ్ చేసుకోండి. స్లోగా ముందుకు బెండ్ అవ్వండి. ఇన్హేల్ పైకి, ఎక్సేల్ డౌన్, ఇన్హేల్ అప్. స్లోగా చేయండి. బాగా ఎక్కువ వెయిట్ ఉన్నారు అనుకుంటే చైర్ని వాల్కి పెట్టుకొని చేసుకోండి. స్లోగా డౌన్ చేసి మెయింటైన్ చేయండి కంప్లీట్గా. నీ హెడ్కి టచ్ అయ్యేంత కిందకి వెళ్ళగలుగుతారండి. స్టార్టింగ్లో కొంచెం కష్టంగా అనిపిస్తుంది, తర్వాత తర్వాత చాలా ఈజీ అనిపిస్తుంది. డౌన్ చేసి మెయింటైన్ చేయండి. 2 4 6 8 10 12. Inhale center. చూసారా ఎంత సింపుల్గా కింద కూర్చొని చేయవలసిన పశ్చిమోత్తనాసన చైర్లోనే హ్యాపీగా సింపుల్గా చేసేసాం. ఇంతే అండి. అసలు మనకు యోగా చెయ్యాలనే ఆలోచన వస్తే చాలు, బరువు తగ్గాలి, నేను ఎలా అయినా సరే మంచిగా ఆసనాలు చెయ్యాలి అనే థాట్ వస్తే చాలు. ఎంత వెయిట్ ఉంటే ఏంటండి, ఇలాంటి ఎన్నో టెక్నిక్స్తో ఎంతోమంది వెయిట్ తగ్గారు. మీరు కూడా ఈ ప్రాక్టీస్ చేసి మంచి ఫలితాలను పొందండి. చాలా సింపుల్గా చైర్తో మనము series of asanas side fat తగ్గించడానికి, వెయిట్ తగ్గడానికి, పొట్ట తగ్గడానికి చేస్తాం. నేర్చుకుందాం, వచ్చేసేయండి. చూడండి, స్లోగా రైట్ లెగ్ని ఇలా పైకి తీసుకోవాలి. డీప్ బ్రీతింగ్ తీసుకుంటూ స్లోగా ముందుకి 1, స్లోగా ఎంత చక్కగా నిలబడుకోనే కదా, నిలబడుకొని చైర్ సపోర్ట్ తీసుకునే చేస్తున్నాము.
బాగా ఎంత వెయిట్ ఉన్నా ఏం ఇబ్బంది లేదు, తగ్గాలి అనే తపన ఉండాలి. ఇలా ఒక 10 టైమ్స్ మంచిగా స్ట్రెచ్ చేసేసి ఇలా ముందుకొచ్చి మెయింటైన్ చేయండి. ఇలా ఉండండి. కష్టంగా ఉందనుకోండి సపోర్ట్ తీసుకోండి, ఇలా పట్టుకోండి, హ్యాపీగా రిలాక్స్ అయ్యి మెయింటైన్ చేయండి. 2 4 6 8 10. ఇప్పుడు నేను జస్ట్ 10 కౌంట్సే ఇచ్చాను. మీరు రెగ్యులర్ ప్రాక్టీస్ తోటి 20 కౌంట్ల వరకు ఉండాలి. స్లోగా ఇలా లెగ్ స్ట్రైట్ చేసుకొని హ్యాండ్ కింద పెట్టుకొని పైకి చూస్తూ సైడ్ బెండింగ్. 2 4 6 8 10 12. ఈ ఒక సెట్ చేసిన తర్వాత మళ్ళీ కిందకి వెళ్ళండి, మళ్ళీ సైడ్ బెండింగ్ చేయండి. తర్వాత మళ్ళీ కిందకు వచ్చి సేమ్ రిపీట్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు స్ట్రైట్గా చూడండి, స్లోగా హ్యాండ్స్ని ఇలా చైర్కి పట్టుకొని అప్ డౌన్ చేయండి. 1 2 3 4 5. డౌన్ చేసి మెయింటైన్ చేద్దాం. 2 4 6 8 10 12. ఈ లెగ్ మజిల్స్ అంతా కూడా బాగా స్ట్రెచ్ వస్తూ ఉంటుంది, బాగా లాగుతూ ఉంటాయి, రానివ్వండి. బ్యాక్ మజిల్స్ అంతా మంచి స్ట్రెచ్ వస్తుంది, పొట్ట మీద మంచి స్ట్రెచ్ వస్తూ ఉంటుంది. తర్వాత చూడండి రైట్ లెగ్ని ఇలా ముందుకి, ఇప్పుడు ఇలా స్ట్రైట్గా, ఇంతకుముందు సైడ్కి చేసాం, సైడ్ మీద ఎఫెక్ట్ వస్తుంది. ఇప్పుడేమో ముందుకి, ఇన్హేల్ అప్, ఎక్సేల్ డౌన్. స్లోగా చేయండి. ఎప్పుడు కూడా చైరు వాల్కి వేసుకొని చేయండి, అప్పుడు సపోర్ట్ బాగుంటుంది, గ్రిప్ బాగా వస్తుంది అనమాట. Inhale up, exhale down. మీరు ఎంత బెండింగ్ వస్తే అంతే చేయండి. హెడ్ బాగా తగలట్లేదే, టచ్ అవ్వట్లేదని ఏం ఫీల్ అవ్వద్దు. ఇది అడ్వాన్స్ లెవెల్లో ఇక్కడ వరకు రెగ్యులర్ ప్రాక్టీషనర్ని కాబట్టి ఇక్కడ వరకు వచ్చింది. మీకు ఇక్కడ వరకే వస్తే కూడా ఏం పర్వాలేదు, మెల్లమెల్లగా ప్రాక్టీస్ మీద ఇలా కిందకు వస్తుంది. మెయింటైన్ చేయండి. 2 4 6 8 10. Inhale centre. మరి కిందకి రాలేదనుకోండి, ఇంతే, ఇక్కడ వరకే మెయింటైన్ చేయండి. చక్కగా చేయగలుగుతాం కదా, చాలా సింపుల్ కదా. నెక్స్ట్ లెగ్ కూడా ఇలానే ప్రాక్టీస్ చేద్దాం. రైట్ సైడ్ ఎలా చేసామో లెఫ్ట్ సైడ్ కూడా అలానే ప్రాక్టీస్ చేస్తాం. స్లోగా చూడండి ఎంత మెల్లగా మీరు స్లోగానే ప్రాక్టీస్ చేసుకోండి. సపోర్ట్ పట్టుకొని ప్రాక్టీస్ చేయండి, మెల్లగా రిలాక్సింగ్గా చేయండి. చాలా సింపుల్గా రిలాక్సింగ్గా ఎంత చక్కగా ఇలా మెయింటైన్ చేసుకోండి. స్లోగా సైడ్కి, ఇదంతా కూడా సైడ్ బెండింగ్స్, సైడ్స్ మీద చాలా మంచి ఎఫెక్ట్ ఉంటుంది. 2 4 6 8 10. Deep breathing. మెల్లగా ఫస్ట్ ఏమో సపోర్ట్ గోడకి పట్టుకొని చేసాం. ఇప్పుడు ఏం చేస్తాం, స్లోగా ముందుకొచ్చి ఈ హ్యాండ్ ముందుకైనా పెట్టండి, వెనక, అంటే మనకు ఫ్లెక్సిబిలిటీ పెరిగే కొద్దీ ముందుకి వెనక్కి అనేది మూమెంట్ మారుతూ ఉంటుంది. స్లోగా చేయండి. 2 4, 6, 8, 10. ఇలా మూమెంట్ ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు చక్కగా మెయింటైన్ చేస్తూ 10 సెకండ్స్ నుంచి 20 సెకండ్స్ తర్వాత సైడ్ ఫ్రంట్కి తిరుగుతారు. సైడ్ నుంచి చూడండి, up down up down up, maintain చేయండి. 2, 4, 6, 8, 10. స్లోగా చెప్పాను కదా, బాగా పైకి బెండింగ్ రాలేదనుకోండి, ఇంతే ఇక్కడ వరకే చేయండి, పట్టుకొని చేయండి. స్లోగా ముందుకి 2, 4. ఎంత రిలాక్సింగ్గా బ్రీతింగ్, స్ట్రెచింగ్, ఇక్కడంతా బాగా స్ట్రెచ్ వస్తూ ఉంటుందండి. స్ట్రెచింగ్ని గమనిస్తూ డీప్ బ్రీతింగ్స్ తీసుకుంటూ రిలాక్సింగ్గా ప్రాక్టీస్ చేయండి. ఒక 10 కౌంట్స్ వరకు ప్రాక్టీస్ చేసుకోండి, మెల్లగా రిలీజ్ చేసుకోండి. ఇలా కంప్లీట్గా మనం చేసే ప్రాక్టీస్ అంతా కూడా ఎక్కడెక్కడ స్ట్రెచ్ వస్తుంది గమనిస్తూ, పొట్ట మీద ప్రెషర్ వస్తుందా, సైడ్స్ మీద ప్రెషర్ వస్తుందా, సరే వీటిని మళ్ళీ రిపీట్ చేసుకోండి. మీకు ఏది ఈజీగా అనిపిస్తుందో దాన్ని ఎక్కువ సార్లు అనేది ప్రాక్టీస్ చేశారంటే బాడీ ఫ్లెక్సిబిలిటీ అనేది కూడా చాలా బాగా పెరుగుతుంది. నెక్స్ట్ మనం కూర్చొని ఎలా చేయాలో కూడా చూద్దాం. స్టాండింగ్లో కొద్దిసేపు చేసుకున్న తర్వాత ఇలా సిట్టింగ్లోకి వచ్చేసండి. కొంచెం ముందుకు కూర్చోండి, చూడండి స్లోగా మోకాల మీద రైట్ నీ మీద లెఫ్ట్ హ్యాండ్ ఉంచుకొని వెనక్కి రైట్ హ్యాండ్ వెనకల చూడండి ఎంత నడుము తిప్పగలుగుతాం అంటే మనం రెగ్యులర్ ప్రాక్టీస్ మీద చాలా బాగా వస్తుంది. స్టార్టింగ్లో అనుకోండి జస్ట్ హ్యాండ్ ఇక్కడ పెట్టుకోండి, తర్వాత మెల్లమెల్లగా ఇలా తిప్పుకోండి, మెయింటైన్ చేసుకోండి. పొట్ట మీద బాగా ప్రెషర్ వస్తుంది. వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి the best practice అండి. ట్విస్ట్ చేసి మెయింటైన్ చేయండి. రిలీజ్. రైట్ ఒకసారి, లెఫ్ట్ 10 10 సెకండ్స్ అలా చక్కగా మెయింటైన్ చేసుకోవాలి. రిలీజ్ చేసుకోండి. ఇలా బ్యాక్ వచ్చేసేయండి. లెగ్ని పైకి లిఫ్ట్ చేసి ఇలా పైకి తీసుకొని కంప్లీట్గా చూడండి హాఫ్ పద్మాసన లాగా వేసుకున్నాను. మెల్లగా కింద వరకు రావాలి పట్టుకొని, పొట్ట మీద మంచి ప్రెషర్ వస్తుంది. ఇదే ఆసన కూర్చొని అర్ధ పద్మ పశ్చిమోత్తానాసనాన్ని చేస్తాం. కొంచెం టఫ్గా ఉంటుంది అక్కడ చేయడం, ఇక్కడ చాలా సింపుల్, సేమ్ ప్రెషర్ వస్తుందన్నమాట. స్లోగా డౌన్, ఇన్హేల్ సెంటర్ అప్ చేసుకోండి, ఎగ్జేల్ డౌన్, ఇన్హేల్ సెంటర్. అలా అప్ డౌన్ చేసి మెయింటెనెన్స్ కూడా ఒక 10 సెకండ్స్, మినిమం 10 సెకండ్స్ అండి, 20 సెకండ్స్ వరకు ఉండాలి. నేను క్లాస్లో అయితే మినిమం 30 సెకండ్స్ పెట్టేస్తాను. రిలీజ్ చేసుకోండి మెల్లగా. Inhale up, exhale down, inhale up, exhale down. పట్టుకోవాలి, లెగ్ పట్టుకునేంత కిందకి రావాలి. అప్పుడు మనకు హిప్ జాయింట్స్ దగ్గర, థైస్ దగ్గర, లోయర్ అబ్డోమెన్ దగ్గర చక్కగా స్ట్రెచ్ వస్తూ ఉంటుంది. Down, maintain. 2, 4, 6, 8, 10. Inhale center, release. ఇంతే. అసలు ఇలా మీరు సింపుల్ సింపుల్ వేరియేషన్స్ని మార్చి మార్చి బాగా చేసినవే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ చేయండి. బాడీ ఫ్లెక్సిబిలిటీ పెరిగిన తర్వాత మీరు చైర్లో కూర్చొని కాదు, చక్కగా కింద మ్యాట్ మీద కూర్చొని చేసేంత పొజిషన్కి వస్తారు. వెయిట్తో సంబంధం లేదు, ఏజ్తో సంబంధం లేదు, హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం చైర్లోనే కూర్చొని సూర్య నమస్కారం ఎలా చేయాలనేది కూడా నేర్చుకుందాం. మెల్లగా ఇంప్రూవ్ చేసుకున్న తర్వాత హ్యాపీగా కింద కూడా నేర్చుకోవచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.